హాయ్ అండి, ఇలా అంబ్రెల్లా టాప్ కుడదాం. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియోని సెండ్ చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఈ క్లాత్ వచ్చేసి నాలుగున్నర మీటర్ అనేది ఇచ్చినారు. ఇది ఆన్లైన్లో బుక్ చేసిండేదంట. ఐదు మీటర్లు ఉంది అని తీసుకున్నారు, నాలుగున్నర మీటరే వచ్చింది ఇది క్లాత్. ఇది వచ్చేసి నాలుగున్నర metre main piece. Top side వేసేదానికి కాటన్ ఒక మీటరు, ఇది పాలిస్టర్ రెండు మీటర్లు అనేది తీసుకున్నాను. టోటల్గా మూడు మీటర్లు లైనింగ్ ఉంది. ఇప్పుడు టాప్ సైడ్ అనేది కట్ చేద్దాం. ఇది డబుల్గా ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఇప్పుడు ఇంకొక ఫోల్డ్ అనేది చేద్దాం. నాలుగు ఫోల్డింగ్లు అనేది అవుతుంది. నాలుగు ఫోల్డింగ్లు చేసుకొని ఓపెన్ లేకన్నా ఉండేది మన సైడు, ఓపెన్ ఉండేది ఆపోజిట్ ఆపోజిట్లో ఇలా ఆపోజిట్లో వేసుకొని కట్ చేయాలి. ఇప్పుడు కట్ చేద్దాం. పొడవు వచ్చేసి మొత్తం టాపు యాభై ఇంచీలు అనేది కావాలి. మొత్తం బాటమ్ కాట్కి షోల్డర్ నుంచి బాటమ్కి యాభై ఇంచీలు అనేది టాప్ కావాలి. ఇప్పుడు టాప్ సైడ్ వేయడానికి పదహైదు ఇంచీలు మనము కట్ చేసుకోవాలి. ఈ కాటన్ది పదహైదు ఇంచీలకి నడుము దగ్గరికి యాభైలో పదహైదు ఇంచీలు తీసేయాలి. పదహైదు ఇంచీలు తీసేస్తే మనకి మనకి ముప్పై ఐదు ఇంచీలు అనేది కింద బాటంలో వేసుకోవాలి. పదహైదు పోతే యాభైలో ముప్పై ఐదు ఇంచీలు అనేది ఉంటుంది. ముప్పై ఐదు బాటంకి తీసుకోవాలి. ఇప్పుడు మనము పదహైదు ఇంచీలకి రెడీ అనేది కట్ చేద్దాము.
కచ్చాకి కలిపి పదహారు పెట్టే
నడుము కాటికి షోల్డర్ నుంచి నడుముకి పదహైదు ఇంచీలు నడుము వచ్చి ఇప్పుడు తీద్దాం. నడుము ముప్పై ఆరు ఉంది. ముప్పై ఆరు ఉంది నాలుగో భాగం తొమ్మిది ఇంచీలకి అనేది మార్క్ వేద్దాం. తొమ్మిది ఇంచులకి మార్క్ వేస్తున్నాను. నడుము కాడ డాట్కి ఒక ఇంచి ఎక్స్ట్రా కచ్చాకి రెండు ఇంచీలు, వాళ్ళ చాయిస్ని బట్టి ఒక ఇంచిన రెండు ఇంచుల వాళ్ళ ఇష్టం మార్క్ వేసుకోవచ్చు. ఇప్పుడు టెస్ట్ లూజు నలభై ఉంది. నాలుగో భాగం మార్క్ వేసుకున్నాం పది ఇంచీలకి పది ఇంచీలకి అనేది వేద్దాం. నాలుగో భాగం ఎక్స్ట్రా కచ్చాకి ఈ రెండును నలభై ఉంది. నాలుగో భాగం పది ఇంచీలకి అనేది వేసి ఎక్స్ట్రా మార్క్ వేసుకున్నాం. షోలర్ షోలర్ వచ్చి ఏడు ఇంచీలు పెట్టినాను. నెక్కి మూడు ఇంచీలు మార్క్ వేసుకున్నాను. డౌన్ నెక్ రౌండ్కి ఆరు ఇంచీలు అనేది వేస్తున్నాను కచ్చాతో చేసి. షోలర్ కాడ పడితే ఐదున్నర వచ్చేస్తుంది. ఇప్పుడు బాక్స్ లాగా వేసుకొని రౌండ్ మార్క్ వేసేద్దాం. సింపుల్ నెక్ ఇది ఏడు ఇంచీలు. ఇక్కడ డౌన్లో అదే ఏడు ఇంచీలు పెట్టుకొని ఇక్కడ ఆర్మోల్ ఏడు బాక్స్ లాగా వేసుకునేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఒకటిన్నర ఒక ఇంచికి మార్క్ వేద్దాం.
ఇప్పుడు మనం ఆర్మోల్ అనేది చెక్ చేసుకోవాలి. ఒకతూరి మనకు ఉన్ని కరెక్ట్గా వచ్చే సైజుకి ఎనిమిదిన్నరకు వస్తుంది. కరెక్ట్గా ఎనిమిదిన్నరకు అనేది వేసేసినాను. టెస్ట్ లూజును చెక్ చేసుకుంటే మనకు టెస్ట్ లూజు ఆర్మోల్ కరెక్ట్గా వచ్చిందనుకో పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిన్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఆర్మోల్ కట్ నుంచి కట్ చేద్దాము. డాట్ కోసం ఈ మార్కు మనకి ఎక్స్ట్రా ఇంత కచ్చా వద్దు అనుకుంటే తక్కువ కావాలంటే ఇలా మార్క్ అనేది క్రాస్గా వేసుకోవచ్చు. నేను ఎక్స్ట్రా కచ్చా అనేది వదులుతూ ఉంటాను ఎప్పుడూను, అందువలన ఎక్స్ట్రా అనేది వదులుకున్నాను కచ్చా అనేది. ఇప్పుడు కట్ చేసేద్దాము. నాలుగు పీసులు ఆరుమూళ్ళు కట్ చేసేస్తున్నాను ఒకటిన్నర ఇంచి కాటికి. ఫ్రంట్లో సేప్ తీద్దాం. ఇప్పుడు ఒకటిన్నర కట్ చేసినాను. ఫ్రంట్లో మటుకే ఒక ఇంచి కాటికి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్, ఇప్పుడు బ్యాక్ వచ్చేసి రెండు ఇంచీలకి అనేది కట్ చేస్తున్నాను. బ్యాక్ ఎక్కువ డీప్ లేదు, రెండు ఇంచీలకే. ఇప్పుడు ఫ్రంట్లో డాట్స్కి షోల్డర్ లెవెల్కి అనేది మార్క్ వేసుకొని షోల్డర్ లెవెల్కే మనం డాట్స్ అనేది పట్టాలి. ప్రిన్సెస్ కట్ టైప్ కూడా కట్ చేసుకోవచ్చు, వద్దు ఇలాగే డాట్ ఉంటే చాలు అనేసి డాట్ వేపించుకున్నారు. నడుము కాడ ఎప్పుడు నేను కుట్టేటప్పుడైనా కట్ చేసుకుంటాను. కటింగ్ చేసేది చూపిండి అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేసింది, అక్క కటింగ్ చూపిండి నీట్గా అనేసి, అందువల్లనే తెలియడానికి ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ రెండు ఇంచులు కచ్చా ఉంది కదా, క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి హాఫ్ అన్ ఇంచి అగలంతో నడుము కాడ కట్ చేసుకుంటే మనకి నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసేద్దాం ఎక్స్ట్రా పెట్టుకొని. ఇలా అయిపోయింది సపరేట్గా ఫ్రంట్కి బ్యాక్కి. ఇప్పుడు మనము బాటంలో జాయిన్ చేస్తాం కదా, ఆ పీస్కి నాలుగు ఫోల్డింగ్లు అనేది చేసుకునేన్నాను. చూడండి, నాలుగు ఫోల్డింగ్లు ఉంది. ఇప్పుడు మనం నడుము కాడ ఎంత మెజర్మెంట్ వస్తుందో ఆ మెజర్మెంట్ అనేది కచ్చాకి వదులుకొని వేసుకోవాలి. ముప్పై ఆరు ఉంది, ముప్పై ఆరులో నాలుగో భాగం తొమ్మిది వస్తుంది. తొమ్మిది ఎక్స్ట్రా కచ్చా కోసము మార్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వేసుకొని తర్వాత మనం డౌన్ చూసుకోవాలి. డౌన్ ఎంత రావాలి మనకి? ముప్పై ఐదు. ముప్పై ఐదు రావాలి అంటే ఫోల్డింగ్కి జాయింట్కి వదులుకోవాలి. వదులుకొని మార్క్ వేసుకోవాలి. ముప్పై ఐదు కంటే ఎక్కువ ఒక ఇంచిన రెండు ఇంచుల మీ ఇష్టం, ఎంత వదులుకుంటే అంత వదులుకోవచ్చు. మినిమంగా ఒక ఇంచి అనేది వదులుకోవాలి. ఇప్పుడు ముప్పై ఐదు మనకి రెడీ కావాలి అంటే ముప్పై ఆరు అనేది మార్క్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
మనకి జాయింట్ అనేది కొంచెమే పడుతుంది ఈ మూలలో, ఎక్కువ జాయింట్ అనేది పడదు. ఇప్పుడు ఫోల్డ్ చేసి చూసేద్దాం. ఫోల్డ్ చేస్తాను, చూద్దాం. ఈ అగలము ఇక్కడ ఉంది కదా జాయింట్, ఇక్కడ కొంచెం పడుతుంది. ఇప్పుడు చూస్తాం, ఫోల్డ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇంత మటుకే మనకి జాయింట్ అనేది పడుతుంది. కొన్ని పీసులకి ఎక్కువే జాయింట్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా ఫ్రీగా వచ్చేస్తుంది. చేయిలు పొడవు చేయిలు అనేది రాదు. మనకు ఐదు మీటర్లు ఉండింటే పొడవు చేయిలు వచ్చు. చిన్న చేయిలే పెట్టేయమని బఫ్ పెట్టమని చెప్పినారు. ఇప్పుడు బఫ్ కోసము కట్ చేసుకున్నాము. ఈ ఎక్స్ట్రా అనేది ఉంది కదా షేప్లో కట్ చేసిండేది, ఆ పీస్నే స్లీవ్లకు అనేది వేసేస్తున్నాను. కింద లెవెల్గా కట్ చేస్తున్నాను. నాలుగు పీసులు ఫోల్డింగ్ ఉంది. ఇది డబల్ ఫోల్డ్, ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని మార్క్ వేస్తున్నాను. ఆరు ఇంచీలు బఫ్ అనేది మార్క్ వేసుకున్నాను. ఆరు ఇంచీలకి బఫ్ పెట్టుకొని తర్వాత అంతా స్లీవ్కి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసేద్దాము. గుర్తులు ఘాట్లు వేసుకుంటున్నాను అక్కడ బఫ్ పెట్టడానికి, ఇక్కడ ఎక్స్ట్రా స్లీవ్. ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం. తిప్పు వేసుకునే ఎక్కడ కూడా చేతి పని ఏమీ అవసరం లేకుండా తిప్పు వేసేస్తున్నాను. ఫ్యూజింగ్ వేసుకోవచ్చు, లేదా లైనింగ్ ఉంది ఎక్స్ట్రాది, అందుకే లైనింగ్ పెట్టేస్తున్నాను స్టిప్నెస్ కోసము. ఫస్ట్ లైనింగ్ మెయిన్ పీసు, తర్వాత మనం కట్ చేసుకోండి లైనింగ్. ఈ మూడు పీసులు పెట్టి కుట్టు వేసి తిప్పు వేసేయడమే. ఎక్స్ట్రా కట్ చేసేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని తిప్పి ఎడ్జ్లో ఒక కుట్టు వేసేద్దాం. ఘాట్లు పెట్టాలి, అప్పుడే మనకి షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. లైనింగ్ మీద కచ్చా ఉంది కదా, అది లేకన్నా ఫోల్డ్ కాకన్నా ఉండడానికి రౌండ్గా ఒక కుట్టు వేసేసి లైనింగ్ అతికిచ్చేద్దాం రౌండ్గా. మనం అరచేయి అనేది నీట్గా పెట్టుకొని లైనింగ్ కింద లైనింగ్ అతికిస్తే ఎక్కడ కూడా లూజ్ లేకుండా నీట్గా అనేది లైనింగ్ అతికిచ్చేయచ్చు. ఎక్స్ట్రా కచ్చా అంతాను కట్ చేసేద్దాము. సేమ్ మెథడ్లో బ్యాక్ను రెడీ చేసేద్దాము. ఇప్పుడు ఫ్రంట్లో డాట్స్ పట్టుకున్నాం. షోల్డర్ లెవెల్కి మూడు ఇంచుల పొడవు అనేది పెట్టుకోవాలి. డాట్స్ రెండున్నర మూడు. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు అతికిచ్చేద్దాం.
షోల్డర్ కాడ కొంచెం క్రాస్గా అనేది కుట్టు వేసుకోవాలి. అప్పుడు షోల్డర్ అనేది స్టిఫ్నెస్గా ఉంటుంది భుజాలు జారకన్నా. డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి, కుట్టు మీద కుట్టు. ఇప్పుడు ఒక ఇంచి అగలంతో ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేద్దాం. క్రాస్గా క్రాస్గా కట్ చేసుకొని నెక్ పీస్ కట్టేద్దాం. ఒక ఇంచి అగలం ఉంది, దాన్ని ఫోల్డ్ చేసుకొని కుట్టాలి. ఇలా ఫోల్డ్ చేసి దీన్ని కుట్టడం, లాక్ కన్నా కుట్టాలి. ఇప్పుడు ఘాట్లు పెట్టుకొని అక్కడక్కడ ఎక్స్ట్రా కట్ చేసి తిప్పి ఒక కుట్టు వేసేస్తే ఇక్కడ కూడా చేతి పని ఏమీ అవసరం లేకన్నా ఈజీగా మనకి ఫినిష్ అయిపోతుంది. లైనింగ్ మీద వేయాలి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక కుట్టు, ఎక్స్ట్రా కచ్చాలు కనిపించకుండా ఫోల్డ్ చేసుకోవాలి. నీట్గా ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం స్లీవ్ అనేది రెడీ చేసుకున్నాము. స్లీవ్ రెడీ చేసేసి బఫ్ పెట్టేది, తర్వాత జాయిన్ చేసేస్తే మనకి ఫ్రంట్ బ్యాక్ మొత్తం రెడీ అయిపోతుంది. కింద బాటము అతికించుకునేయడమే. చూడండి, బఫ్కి ఘాట్లు పెట్టుకోవాలి ఫస్ట్ అనే. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటే ఆ ఘాట్ల లెవెల్కి అనేది మనము రింకల్స్ పెట్టేయచ్చు. ఇలా డాట్స్ ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఆ సైడ్ నుంచి పెట్టి మన సైడ్ నుంచి తర్వాత మనకు ఆపోజిట్లో పెట్టుకుంటే బఫ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. కింద ఒక ఇంచి అగలం అనేది పట్టి వేస్తున్నాను. ఇప్పుడు సెంటర్ చూసుకొని అక్కడి నుంచి మనము జాయిన్ చేసుకోవాలి స్లీవ్ అటాచ్. సేమ్ మెథడ్లో రెండు స్లీవ్లను రెడీ చేసి కుట్టేసినాను. ఇప్పుడు మనము నడుము కాడ ఘాట్లు పెట్టుకోవాలి సెంటర్కి. ఇలా పెట్టుకొని మనం పీస్ బాటంలో కట్ చేసినాం కదా, దానికి సెంటర్ న్యాచ్ ఒకటి వేసుకోవాలి. దీనికి సెంటర్ న్యాచ్ చేసి ఇప్పుడు కుట్టేద్దాం. రెండు పీసులు కలిపి ఒకే లెవెల్గా కుట్టాలి. అప్ అండ్ డౌన్ కుట్టుకన్నా ఆ మూలలు ఈ మూల కూడాను ఒకే లెవెల్ రావాలి. లేకంటే సైడ్ కుడతాం కదా, సైడ్ కుట్టేటప్పుడు అప్ అండ్ డౌన్ అనేది వస్తుంది. మనం అది చూసుకొని జాయింట్ చేసేటప్పుడు రెండు పీసులు కుట్టుకోవాలి. ఒకే లెవెల్ అనేది కుడితే మనకి సైడ్ అప్ అండ్ డౌన్ అనేది రాకన్నా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. సైడ్ కుట్టేటప్పుడు మనం ఇది జాయింట్ చేసేటప్పుడే అప్ అండ్ డౌన్ అనేది చేస్తే మనకి కుట్టేటప్పుడు సైడ్ కుట్టేటప్పుడు అప్ అండ్ డౌన్ అనేది వచ్చేస్తుంది, నీట్గా రాదు ఫినిషింగ్. ఇలా గుండు పిన్నీళ్ళు పెట్టుకొని మనకు కావాల్సిన మెజర్మెంట్ ఇలా వేసుకొని మార్క్ వేసుకోవాలి. బిగినర్స్ ఇలా వేసుకొని మార్క్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మార్క్ అనేది వస్తుంది, కావాల్సిన మెజర్మెంట్ వచ్చేస్తుంది.
ఇది బిగినర్స్కి బాగా యూజ్ఫుల్ అవుతుంది. టేప్తో కూడా చూసుకోవచ్చు. బిగినర్స్కి ఇలా మార్క్ వేసుకుంటే ఆ టాప్ ఏముందో ఆ మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి వేసుకొని ఈ నడుము కాటికి నిలిపేయాలి. ఇక్కడ నిలిపేసి మనము లైనింగ్ సపరేట్, మెయిన్ పీస్కి సపరేట్గా వేయాలి. డౌన్లో డబల్ డబల్ కుట్లు, ఎక్స్ట్రా కుట్టు అనేది ఇంకా రెండు కుట్లు వేసుకోవాలి. టోటల్గా మూడు కుట్లు అనేది వేసుకుంటే టైట్ లూజ్ అయినా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకునే దానికి కుట్లు అనేది మూడు కుట్లు ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇంకా క్రాస్గా లోపల చూడండి, ఇక్కడ మెయిన్ పీస్కి అనేది సపరేట్గా, లైనింగ్కి సపరేట్గా. ఇప్పుడు దీనికి లోపలికి తోసేయాలి ఇలా మెయిన్ పీస్. తర్వాత ఈ పీస్లు ఇలా పెట్టుకొని కుట్టు వేసుకుంటే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా అనేది ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది లూజు టైట్ చేసుకోవడానికి. బాటమ్ ఇది బాటమ్ కూడా మెయిన్ పీస్కి జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు, లేదా మడిచి కుట్టేయచ్చు. నేను మడిచి కుట్టేస్తున్నాను. జిగ్జాగ్ అంటే వద్దు అని చెప్పినారు కస్టమర్, అందువలన మడిచే ఇలా కుట్టేస్తున్నాను. నీట్గా ఉంటుంది చూడండి, మడిచి కుట్టినా కూడా నీట్గా ఉంటుంది. జిగ్జాగ్ చేసుకున్నా కూడా మనకి ఫ్లవర్ లాగా నీట్గా అంబ్రెల్లా తర కనిపిస్తుంది. ఓవరాల్గా మనకి టాప్ ఇలా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. ఈ పీసు నాలుగున్నర మీటర్తో కుట్టిండేది, అంబ్రెల్లా టైపు టాప్ లాంగ్ది. Okay friend, thank you video చూసినందుకు.